Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఇవాళ మనం ఈ వీడియో ద్వారా విశ్వం అందరికీ తొందరగా ఇవ్వదు, కొందరికి మాత్రమే తొందరగా ఇస్తుంది. కోరుకున్నవి ఎందుకు ఆలస్యం అవుతున్నాయో తెలుసుకుందాం. మీకు ఏమి కావాలన్నా విశ్వాన్ని అడగవచ్చు. ఎంత గట్టిగా నమ్మితే అంత త్వరగా మీ దగ్గరకు వస్తుంది. కాకపోతే అడిగిన తర్వాత నుండి మంచి అనుభూతిని, దాన్ని స్వీకరించే ఆనందంలో ఉండాలి. మీకు అత్యంత తెలివైన సైంటిస్ట్ ఐన్స్టీన్ చెప్పిన ఒక విషయం చెప్తాను. ఇది మొదటిసారి గనక మీరు విన్నట్లయితే మీకు మతిపోతుంది. అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి. అది ఏంటంటే, కాలం అనేది కేవలం ఒక భ్రమ. ఈ ప్రపంచానికి టైం అంటూ ఏమీ లేదు. ఒక సంఘటన తర్వాత ఒకటి జరగడం మనం చూస్తున్నాం. కానీ క్వాంటం భౌతిక శాస్త్రవేత్తలు మరియు ఐన్స్టీన్ మనకు చెప్పేది ఏంటంటే, జరిగే ప్రతిదీ ఒకే సమయంలో జరుగుతుంది అని. సమయం అనేది లేదని అర్థం చేసుకుంటే మీరు ఏం కోరుకుంటారో అది ఇదివరకే ఉండటాన్ని చూస్తారు. మీరు ఏం కోరుకున్నారో దాని మీద మీకు పూర్తి శ్రద్ధ ఉండాలి. ఎందుకంటే మీ ఆకర్షణకు, శ్రద్ధకు అవి కూడా లోనవుతాయి. మిమ్మల్ని బట్టే మీరు కోరుకున్నవి మీ దగ్గరకు చేరుకుంటాయి. మీరు ఒక అయస్కాంతమని గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకు మీరు కార్లో తిరుపతికి వెళ్ళాలి అనుకోండి. మీ కార్ హెడ్ లైట్స్ వంద అడుగుల దూరం వరకే వెలుగుని చూపిస్తాయి. అంతవరకే చూస్తారు. తర్వాత ఇంకో వంద, అలాగే ఇంకో వంద, ఎన్నో కిలోమీటర్స్ అయినా ప్రయాణం చేస్తారు. అంటే వంద అడుగుల తర్వాత ఇంకో వంద అడుగులు కనిపిస్తాయన్న నమ్మకం ఒకేసారి మీరు అంత దూరాన్ని చూడలేరు. కానీ అక్కడి వరకు వెళ్ళగలమనే నమ్మకం చూడకపోయినా నమ్మారు. జీవితం కూడా అంతే. కనిపించని ఎంత దూరాన్ని అయినా నమ్మి ప్రయాణిస్తే చేరుకోగలరు. ఈ ప్రపంచాన్ని నమ్మండి. విశ్వాసంతో ఒక్క అడుగు ముందుకు వేయండి. ప్రపంచమే మిమ్మల్ని గమ్యం వైపు చేరుస్తుంది.
మనం బరువు ఎక్కువగా ఉండి ఆ బరువు తగ్గించుకోవాలి అని అనుకున్నాం అనుకోండి, మన ఆలోచన అంతా మనం బరువు ఉన్నాం అనే దానిపైనే ఉంటుంది. మన ఆలోచనలోనే బరువు ఉంది. మరి మనం ఎలా సన్నబడతాము? బరువునే ఇంకా ఇంకా ఆకర్షిస్తాము. సన్నగా అయ్యాము అనే దానిపైనే దృష్టి పెట్టాలి. మనకు కావాల్సింది సన్నగా కదా. అక్కర్లేని బరువుపై దృష్టి ఎందుకు పెడుతున్నారు? కొందరు వ్యక్తులు సన్నగా ఉంటారు, మితంగా తింటారు. ఎంత అమితంగా తిన్నా కూడా వాళ్ళు సన్నగానే ఉంటారు. మరి మీరు ఏమనుకుంటారు? నేను అసలు ఏమీ తినను, అయినా లావుగా ఉన్నాను అని. మరి లావుని ఆకర్షిస్తారు కదా. పరిమితమైన ఆలోచనలను విడిచిపెట్టండి. ఉదాహరణకు పూజలు, వ్రతాలు ఎక్కువగా చేసేవారికి ఎక్కువ కష్టాలు వస్తున్నాయి. ఈ పూజలు చేయని వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మనమెందుకు లేము అనిపిస్తుంది. ఎందుకంటే మనకి కష్టాలు ఎక్కువ, అందుకే పూజలు చేస్తున్నామని మన ఆలోచనల్లోనే ఉంటుంది. ఏ బాధలు లేకపోతే ఇన్ని పూజలు ఎందుకు? మన ఆలోచనల్లోనే కష్టాలు ఉన్నాయి కనుక ఆకర్షణ సిద్ధాంతం ఇంకా ఇంకా కష్టాలను కొనితెస్తుంది. విశ్వానికి ఏది కష్టం కాదు. గడ్డిని కూడా తేలికగానే పెంచుతుంది. ఇంత పెద్దది అయినా సులభంగా చేయగలుగుతుంది. కానీ ఇదంతా మీ మనసులో ఏం జరుగుతుంది అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇది చాలా పెద్ద విషయం, చాలా సమయం పడుతుంది, ఇది చాలా కష్టం, ఇప్పట్లో కాదు, ఇది చిన్న విషయం, గంటలో అయిపోతుంది. ఇలా రూల్స్ అన్నీ మనమే పెట్టుకుంటున్నాం. అది చిన్న పనా పెద్ద పనా, ఎన్ని నిమిషాలు పడుతుంది, ఎంత టైం పడుతుంది అనేది. ప్రపంచానికి సమయంతో పని లేదు. మీరు ఆలస్యం అనుకునేది కేవలం మీరు నమ్మడం, మీ వద్ద ఇదివరకే ఉన్నదనే అనుభూతిని పొందడంలో చేసే ఆలస్యం. మీరు కోరుకునే ఫ్రీక్వెన్సీని బట్టి దానిని పొందడం అనేది ఆధారపడి ఉంటుంది. మీరు సమానమైన ఫ్రీక్వెన్సీకి రాగానే అవి మీ కళ్ళ ముందుకు ప్రత్యక్షమవుతుంది. ఐన్స్టీన్ చెప్పిన ఈ సంగతి మీకు అర్థమవడానికి ఒక చిన్న కథ చెప్తాను. మీరు ఒక ఫంక్షన్కి వెళ్ళారు. అక్కడ వందలాది పదార్థాలు ఉన్నాయి. మీ టేబుల్ ముందు మూత పెట్టిన గిన్నెను ఉంచి ఇందులో ఏముందో గెస్ చేయండి అని ఎవరైనా అన్నారనుకోండి, మీకు ఒకవేళ బిర్యానీ ఇష్టమైతే బిర్యానీ ఉండొచ్చు అని అనుకొని మూత తీశారు అనుకోండి, అందులో ఖచ్చితంగా బిర్యానీనే ఉంటుంది. ఎందుకంటే అంతకు ముందు వరకు వందల రకాల పదార్థాలు ఉండవచ్చు. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ ఆలోచనల్లో చోటు చేసుకున్నది ఏదైతే ఉందో అది మీకు కనిపిస్తుంది. మిగిలిన ఆప్షన్స్ అన్నీ మాయమవుతాయి. ఒకవేళ మీరు పరమాన్నం ఉంది అని మీరు కోరుకుంటే పరమాన్నమే ప్రత్యక్షమవుతుంది. అలాగే ప్రపంచంలో మీ కోరినవన్నీ మంచైనా చెడైనా మన కళ్ళ ముందే ఉన్నాయి. విశ్వానికి ఇది మంచా ఇది చెడా అనేది తేడా తెలియదు. మీరు ఏది అడిగితే అదే ఇస్తుంది. కేవలం ఇవ్వడం మాత్రమే తెలుసు విశ్వానికి. ఎప్పుడైతే మనం దాని గురించి ఆలోచించుకొని కోరుకొని ఇదివరకే మన దగ్గర ఉంది అని నమ్మి అనుభూతి చెందినప్పుడు వెంటనే దాన్ని చూడగలుగుతాము. అది ఒక్క రూపాయి అయినా లేదా కోటి రూపాయలు అయినా అక్కడే ఉన్నాయి. మనం ఏది చూడాలనిపిస్తే అది కనిపిస్తుంది. అంతే, అక్కడే ఉన్నాయన్నీ. మనం ఏది చూడాలంటే అది చూడవచ్చు. మీరు మొదట చిన్న చిన్నవి ఆకర్షించడం మొదలుపెట్టండి. ఒకేసారి మీరు పెద్దది కావాలి అని అంటే అది జరగని పని. మీరు విశ్వాన్ని గట్టిగా నమ్మాలి. మీరు నమ్మాలి అంటే మీరు చిన్న చిన్నవి విజువలైజ్ చేసుకొని విశ్వాన్ని అడిగితే విశ్వం మీకు కంపల్సరీ ఇస్తుంది. ఒక పాత ఫ్రెండ్ని కలుస్తున్నట్టు లేదా మాట్లాడినట్టు, పార్కింగ్ ప్లేస్లో మీకోసం ప్లేస్ ఉన్నట్టు, లేకపోతే మీకు ఇష్టమైన కారు కనబడాలని విశ్వాన్ని అడగండి. విశ్వానికి పరీక్ష పెట్టండి. ఇలా జరుగుతూ ఉంటే మీకు నమ్మకం పెరుగుతుంది. కంపల్సరీ విశ్వం మీరు ఏది అడిగితే అది ఇస్తుంది. ఆకర్షణ సిద్ధాంతం పనిచేస్తూ ఉంటే అది అనుభవంలోకి వస్తే ఆ ఆనందమే వేరు. నిజంగా ఇలా ఆకర్షించిన ఒక యువకుడి కథ చెప్తాను. అతడు ఈ సీక్రెట్ బుక్ చదివి తన మనసులో ఒక ఈకను సృష్టించుకున్నాడు. దానిపై కొన్ని అందమైన గుర్తులు ఉన్నట్టు ఊహించుకున్నాడు. ఎందుకంటే అది కనిపించినప్పుడు గుర్తుపట్టడానికి. ఎలాగైనా ఆ ఈక తనకు కనిపిస్తుందని గట్టిగా నమ్మాడు. రెండు రోజుల తర్వాత న్యూయార్క్ నగరంలోకి ఒక వీధి గుండా వెళుతున్నప్పుడు అప్పుడు ఒక ఎత్తైన భవనం నుండి తన కాళ్ళ దగ్గర ఏదో పడింది. ఏంటి అని కిందకి వంగి చూశాడు. ఆశ్చర్యం! సరిగ్గా తాను ఊహించిన ఈక, అతను అనుకున్న గుర్తులున్న ఈక. ఆశ్చర్యంతో ఆయన ఆనందానికి అవధుల్లేవు. ఆశ్చర్యంతో ఆకర్షణ సిద్ధాంతం పనిచేసిందని నమ్మాడు. ఎంత అద్భుతంగా పనిచేస్తుందో తెలుసుకున్నాడు. మనోశక్తి ద్వారా దేనినైనా ఆకర్షించే సామర్థ్యం మనలో ఉందని గుర్తించాడు. ఇక పూర్తి విశ్వాసంతో పెద్ద పెద్ద విషయాలను సృష్టించడం మొదలుపెట్టాడు. మీరు రోజు బయటికి వెళ్లే ముందు ఏ పని మీద వెళ్తున్నారు, ఆ పని ఎలా జరగాలి అని కోరుకుంటున్నారు అన్నదాన్ని ఒక్క రెండు రోజులు రెండు నిమిషాలు కూర్చొని ఆ పని విజయవంతంగా జరిగినట్టు ఊహించుకోండి.
ఎందుకంటే ఆ కోరికున్న ప్రకంపనల ముందుగానే జరిగినట్టుగా మీరు విశ్వంలోకి పంపిస్తే తిరిగి మీరు వెళ్ళేసరికి సరిగ్గా అలానే జరుగుతుంది. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంటే ఐదు నిమిషాలు కూర్చొని నేను సంతోషదాయకమైన ప్రయాణం చేయబోతున్నాను అని ఆ ప్రయాణంలో ఉన్న ఊహల్లో ఉన్న గనక మీరు చూస్తే ఆ ప్రేరకాలకు శక్తులను ముందు దానితో అవి మీ ప్రయాణాన్ని సంతోషంగా జరిగేటట్టు ఆకర్షిస్తాయి. ఒకవేళ మీరు భయపడుతూ అనుమానంతో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయేమోనని ఊహిస్తే ఆ ప్రకంపనలే ముందుగా పంపిస్తున్నట్టు ఇక మీరు ఊహించని ఇబ్బందులే ఎదురవుతాయి. మన మనోస్థితియే మన మంచి చెడ్డలను స్థిరపరుస్తుంది. ప్రతిరోజు ప్రతి సందర్భాన్ని ముందుగానే ఆలోచించడం, కావలసినట్టు అనుభూతి చెందడం చాలా ముఖ్యం. చాలామంది నాకు సమయం లేదు, నా వల్ల కాదు ఇలాంటివి అంటూ ఉంటారు. అలాగే జరుగుతుంది. అందుకే నాకు బోలెడంత సమయం ఉంది, నా వల్ల అవుతుంది అని మీ భవిష్యత్తు జీవితాన్ని సృష్టించుకోండి.